హాయ్ అండి, welcome back to my YouTube channel. ఎలా ఉన్నారు అందరూ? సో ఈరోజు నేను మన కార్తీక మాసానికి తగ్గట్టుగా ఎల్లుల్లిపాయ ఉల్లిపాయ లేకుండా ఒక టమాటా చట్నీ చూపిస్తానండి. ఇది ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ ఇది మనకి ఇడ్లీలోకి, దోశల్లోకి, చపాతీలోకి అండ్ రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. సో the procedure అనేది నేను చూపించేస్తాను. ఒక ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఇప్పుడు నేను ఒక ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకొని టెన్ టు ట్వెల్వ్ పచ్చిమిర్చి వేసుకున్నాను. ఇవి బాగా వేగనిచ్చిన తర్వాత ఇవి ఒక మిక్సీ జార్లో తీసేసుకుంటున్నాను. నెక్స్ట్ దీంట్లోనే నేను పోపు దినుసులు అనేవి వేసుకుంటున్నాను. లైక్ ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి అండ్ పల్లీలు, కరివేపాకు వేసుకొని బాగా వేయించుకుంటున్నాను. ఎండుమిర్చి అనేది మీ కారం తగ్గట్టు వేసుకోవచ్చండి. సో ఇవన్నీ ఒక మిక్సీ జార్లో తీసుకొని మనం సాల్ట్ వేసుకుంటున్నాను. నేను టూ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. బాగా మెత్తగా పేస్ట్లా చేసి పక్కన పెట్టేసుకోవడమే. నెక్స్ట్ మనం అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసి టమాటాలన్నీ చిన్నగా కట్ చేసుకొని తీసుకోవాలండి. సో టమాటాలు బాగా మగ్గనివ్వాలి. దీంట్లో ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా యాడ్ చేస్తున్నాను. అండ్ ఇలా దగ్గరకు వచ్చేస్తుందండి టమాటాలు మగ్గే కొద్దీ. సో వాటర్ రిలీజ్ అవుతూ ఆయిల్ దగ్గరికి వచ్చేదాకా కూడా వేసుకోవాలి. సో ఇది అలా మగ్గిపోయాక లాస్ట్లో దీంట్లో ఒక కట్ట కొత్తిమీర వేసుకోవాలండి. వేసుకొని ఇంకొక టూ మినిట్స్ వేయించాలి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడే దించేసుకోవాలండి, మరీ డ్రైగా అయిపోతే బాగోదండి. సో ఇప్పుడు నేను ఒక మిక్సీ జార్లో తీసుకుంటున్నాను ఈ టమాటాలు కూడా. చల్లారాక దీన్ని గ్రైండ్ చేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పేస్ట్లో మిక్స్ చేసుకోవడమే అండి. అండ్ మీ టేస్ట్ తగ్గట్టు సాల్ట్ ఏదన్నా ఉంటే ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇంతే అండి, ఇది బాగా మిక్స్ చేసుకుంటే అయిపోయినట్టే. లాస్ట్లో దీంట్లో కొంచెం పోపు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. నేను ఎక్కడ కూడా వాటర్ యాడ్ చేయలేదు. వాటర్ యాడ్ చేస్తే స్టోర్ అవ్వదండి. I mean ఒక వన్ వీక్ అలా నిల్వ ఉండాలంటే వాటర్ వేయకపోతేనే బెటర్. If in case మీరు వాటర్ యాడ్ చేసుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకోండి. లాస్ట్లో ఇలా మన పోపు దినుసులతో పోపు వేసుకోవడమే అండి. చాలా టేస్టీ అండ్ simple recipe అండి. ఒక్కసారి ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి మీకు ఎలా వచ్చిందనండి. ఇక్కడ వరకు వీడియోని చూసినందుకు thank you so much and see you in the next video. Bye.